రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి అభివృద్ధి తిరోగమన పాలన విముక్తి పొందాలంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రజాప్రభుత్వం రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారి విజనరీ, ఆయన అనుభవం ఈ రాష్ట్ర ప్రజలకి నిరుద్యోగం పోవాలంటే రావ ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారి విజనరీ అనుభవంతోనే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవచ్చు. అందుకు కావాల్సినటువంటి కేంద్ర సహాయం కూడా మనకి నరేంద్ర మోదీ గారు ఉండనే ఉన్నారు మన కూటమిలో. అలాగే నిజాయితీతో రాజకీయాలు చేయడంలో దిట్ట, వైరు వర్గం వారు ఎంతటి వారైనా సమర్థంగా ఎదుర్కోగలిగినటువంటి వ్యక్తి జనసేన ఏకైక నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఈ నిరుద్యోగం ఉందో, ఈ నిరుద్యోగం పార పారద్రోలాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు కావాలి. ఈరోజు యువత కూడా ప్రజా కూటమి వైపు అందరూ చూస్తూ ఉన్నారు. విద్యార్థులు అయితేనేమి, పట్టభద్రులు కూడా మనం గత ప్రభుత్వంలో చూస్తున్నాం, వాలంటీర్ ఉద్యోగానికి కేవలం ఐదు వేల రూపాయల వాలంటీర్ ఉద్యోగానికి అందరూ సర్ది పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి ప్రభుత్వం నుంచి మనం అలాంటి పాలన నుంచి అలాంటి వ్యవస్థ.
వీడియో పాజ్ చేసి.